గుంటూరు గోరంట్ల అన్నపూర్ణ నగర్ కృష్ణ ఎన్క్లేవ్ నందు విజేత ఐఐటి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గల్లా మాధవి మీడియాతో మాట్లాడుతూ విజేత ఐఐటి యాజమాన్యం నిర్వహిస్తున్న వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అంగరంగ వైభవంగా జరిగే ఈ సంక్రాంతి సంబరాలు ముత్యాల ముగ్గులతో హరిదాసులు, సాంస్కృతిక కూచిపూడి నాట్యాలు, అనేక కార్యక్రమాలు పిల్లలు చేయటం, వారి తల్లిదండ్రులు నేను ఈ కార్యక్రమంలో సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మహానాడు సుబ్బారావు, విజేత ఐఐటి క్యాంపస్ యాజమాన్యం సుబ్బారావు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు, స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇదివరకులా సంస్కృతి సంస్కృతి సాంప్రదాయం అన్నట్టుగా గల్లా మాధవి గారు ఫ్యాన్స్ అందరు మన విజేతాకి రమ్మని కోరుకుందాం.
అదిగో అల్చలపతి విశిష్టగా నాట్యం రూపంలో చూపిస్తూ.
ఈరోజు విజేత స్కూల్స్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వారి ఆధ్వర్యంలో అన్నపూర్ణ నగర్ లో వాళ్ళ క్యాంపస్ లో సంక్రాంతి సంబరాలను జరుపుకుంటున్నారు. అయితే మేనేజ్మెంట్ అంతా కూడా ఒక సాంప్రదాయాన్ని, ఒక సంక్రాంతిని ఒక వారం ముందుగానే ఈ క్యాంపస్ లోకి మన గుంటూరులోకి తీసుకొచ్చారన్నట్టుగా ఈరోజు పిల్లలందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో, సాంప్రదాయ నృత్యాలతో మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ సంక్రాంతిని జరుపుకోవడం జరిగింది. భోగి మంటల దగ్గర నుంచి కూడా హరిదాసుల దాకా ప్రతి ఒక్క మన సంక్రాంతిని తలపించేలాగా ఈ రోజు అన్ని కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. చిన్న వయసు నుంచే పిల్లల్లో మన భారతదేశం, మన ఆంధ్ర రాష్ట్రం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని నింపడంలోనే నింపడమే దీన్ని ముఖ్య ఉద్దేశంగా మనందరికీ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఏ దేశం ఏగినా ఎందుకాలిండినా పొగడరా నీ జాతి భూమి భారతి అని చెప్పి మనకి కవులు పెద్దలు ఎందరో చెప్పారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మన భారతదేశ సంస్కృతిని, మన ఆంధ్ర రాష్ట్ర సాంప్రదాయాన్ని మనం మర్చిపోకూడదు అన్న ఏకైక దృఢ సంకల్పంతో ఈ రోజు ఒక స్కూళ్ళ దగ్గర నుంచి, చిన్న పిల్లల దగ్గర నుంచే ఈ యొక్క అలవాటుని చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా యావత్ విజేత యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. ఇందులో తల్లిదండ్రులు, పిల్లలు, టీచరు, స్టాఫ్ అందరూ కూడా దీన్ని చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేశారు. సో నాతో పాటుగా మనకి మన మహానాడు ఆ, అధినేత సుబ్బారావు గారు, ఆ, మన ఆ, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్ సుబ్బారావు గారు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. మరొకసారి యాజమాన్యాన్ని అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.